జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని సాయి చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ మెట్పల్లిలో ముందస్తు బతుకమ్మ వేడుకలను కరెస్పాండెంట్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం సారథ్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. 9 రోజుల బతుకమ్మను ఎలకోవాలో విద్యార్థులకు వివరించారు. అయితే చిన్నారులు ఉత్సాహంగా బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. డీజే పాటలకు అనుగుణంగా నృత్యాలు చేస్తూ బతుకమ్మ ఆటలాడారు. మా స్కూల్లో క్లాస్మేట్స్తో, ఇతర స్నేహితులతో, ఉపాధ్యాయులతో కలిసి ముందస్తు బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. అయితే సంతోషాన్ని జెట్ టీవీ ప్రేక్షకులకు ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు కూడా తెలిపారు.
అటుకుల బతుకమ్మ, అటుకులు బెల్లాన్ని పలహారంగా తీసుకెళ్తారు.
మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, ముద్దపప్పు ఫలహారంగా తీసుకెళ్తారు.
నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, పాలు బెల్లం నానబెట్టిన బియ్యంతో నైవేద్యం చేస్తారు.
ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఉప్పుడు బియ్యంని అట్లగా వేసి నైవేద్యంగా సమర్పిస్తారు.
ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఈ రోజు అలిగిన బతుకమ్మగా చూస్తారు. ఎలాంటి నైవేద్యం సమర్పించరు.
ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, సకినాల పిండి వేపకాయల రూపంలో చేసి నైవేద్యాలు సమర్పిస్తారు.
ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ, నువ్వులు వెన్న బెల్లం కలిపి పలహారం ఇస్తారు.
ఎనిమిదవ బతుకమ్మ సద్దుల బతుకమ్మ, అన్ని రకాల ఫలహారంగా చేసి నైవేద్యంగా పెడతారు.
గౌరవనీయులైన తల్లిదండ్రులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు.